అందరికీ నమస్కారం అండి. ఈ వేదికని అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ సాయంత్రం మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఇక్కడ వచ్చిన దానికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలండి. మీ ముందు ఈరోజు నేను నిలబడి శ్రీకృష్ణదేవరాయలు గారికి మీరు ఓటు వేసి ఎందుకు ఎన్నుకోవాలి అని మీ మనసులో ఈ ప్రశ్నకి సమాధానం మీ మైండ్లో వచ్చే ముందే నేను నిలబడి మీకు చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయండి. మొట్టమొదటిగా పల్నాడు ప్రాంతానికి ఉన్న పెద్ద ప్రశ్న త్రాగునీరు, సాగునీరు. వరికపూడి సెల 7 దశాబ్దాలుగా పల్నాటి కల. 70 సంవత్సరాలుగా ఎన్నో గవర్నమెంట్లు వచ్చాయి, ఎంతో మంది అధికారులు వచ్చారు. కానీ ఈ వరికపూడి సెల అనేది మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకి వెళ్ళలేదు. దీని కారణం కూడా ఏంటంటే, ఒకటి ఎవరు పట్టించుకోలేదు, రెండవది ఏంటి అంటే ఇది టైగర్ రిజర్వ్లో ఉంది. సో దీనికి పర్మిషన్స్ అనేవి అటవీ శాఖ ఇంకా National Board of Wildlife permissions రావాలి. మనకి ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సెపరేట్ అవ్వక ముందు కూడా 25-30 సంవత్సరాల వరకు ఏ ప్రాజెక్ట్ కూడా అటవీ శాఖ National Board of Wildlife permissions అనేది ఇవ్వలేదు. అలాంటిది ఎంపీ అయిన తర్వాత కృష్ణదేవరాయలు గారు మొట్టమొదటిగా పార్లమెంటు సమావేశాల్లో ప్రశ్నించింది వరికపూడి సెల గురించి. ఆయన ఉక్కు సంకల్పంతో ఎంతో కష్టపడి కృషి చేస్తే ఆ రెండు పర్మిషన్లు అటవీ శాఖ, National Board of Wildlife permissions తీసుకొచ్చి కరెక్ట్ విధానంగా దాని శంకుస్థాపన పోయిన సంవత్సరం జరిగింది. ఇది వరకు గవర్నమెంట్స్ లో కూడా 2 సార్లు దాని శంకుస్థాపన జరిగిందండి, కానీ పర్మిషన్లు లేవు. పర్మిషన్లు లేకుండా శంకుస్థాపన జరిగితే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు కదా, అలా జరిగింది. ఇప్పుడు కరెక్ట్ పద్ధతిలో శంకుస్థాపన జరిగింది. వరికపూడి సెల మొత్తం దశల వారీలో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కూడా కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు, లక్షల మందికి త్రాగునీరు ఉంటుందండి. పల్నాడిని పీడించే ప్రాబ్లం దీంతో ఎండ్ అయిపోతుంది మన ఫ్యూచర్కి కూడా. అలాగే నర్సరావుపేట నియోజకవర్గంలో 88 వాటర్ ప్లాంట్స్ కూడా నిర్మించారు. వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ అనేది మొత్తం కంప్లీట్ అయిందంటే ఇకపై వాటర్ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుంచి జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు అందేలాగా 500 క్రోర్స్ శాంక్షన్ తీసుకొచ్చారు కృష్ణదేవరాయలు గారు.
ఉట్టి శాంక్షన్ తీసుకురావడమే కాదండి, ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయి త్రాగునీరు కూడా, ఈ కుళాయి నీళ్ళు అనేది అందుబాటులోకి వచ్చింది. కంప్లీట్ అవ్వడానికి ఈ వచ్చే ఫ్యూ ఇయర్స్లో అది కూడా జరుగుతుంది. ఇకపోతే విద్య, మనందరికీ తెలుసు, ఏ ప్రాంతం అభివృద్ధి అయినా కూడా పిల్లలు చదువుకుని బాగుపడితేనే ప్రాంతం కూడా బాగుపడుతుంది. అలాంటిది నరసరావుపేట నియోజకవర్గంలో 2 కేంద్రీయ విద్యాలయ సెంట్రల్ స్కూల్స్ తీసుకొచ్చారండి కృష్ణదేవరాయలు గారు. ఇదివరకే 2 ఉన్నాయి, 2 సెంట్రల్ స్కూల్స్ ఇప్పుడు వచ్చినాయి. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఉండే గవర్నమెంట్ స్కూల్స్ మోడల్ స్కూల్స్గా మారాలి అని చెప్పి సొంత నిధులతో చిన్న చిన్న స్కూల్స్లో కూడా ఈ dining halls, meeting halls, bathrooms ఇలాంటి బేసిక్ ఫెసిలిటీస్ అన్ని సరిగ్గా లేని చోట్ల కూడా ఆయన బాగు చేయించడం జరిగింది. పల్నాడులో మనందరికీ తెలుసు, మెడికల్ కళాశాల అనేది వస్తే బాగుంటుంది అని కొన్ని దశాబ్దాలుగా అనుకుంటూనే ఉన్నారు. అది అలా అనుకుంటూనే అయిపోయింది. అలాంటిది కేంద్రం కేవలం 3 మెడికల్ కాలేజ్ పర్మిషన్స్ ఇస్తే దానిలో ఒకటి ఎట్టి పరిస్థితుల్లో పల్నాడులో తీసుకురావాలని ఎంతో కృషి చేసి ఇప్పుడు పిడుగురాళ్లలో మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. చాలా మంది అనుకోవచ్చు, వరికపూడి సెల అంటున్నారు, ఇది అంటున్నారు, మరి ఇవన్నీ స్టేట్ గవర్నమెంట్ రిలేటెడ్లో ఎంత రిలేషన్ ఉంది అని. అది నేను మీకు చెప్పుకోవాల్సింది ఉంది. వరికపూడి సెల అనేది కేవలం సెంట్రల్ గవర్నమెంట్, కేంద్రం నుంచి తెచ్చుకుందండి ఇవన్నీ. మెడికల్ కళాశాల కూడా పర్మిషన్స్ కేంద్రం నుంచే తెచ్చుకున్నారు. దాని కన్స్ట్రక్షన్ మాత్రం 60% కేంద్రం నుంచి, 40% స్టేట్ నుంచి కన్స్ట్రక్షన్ చేసుకోమని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పారు. ఇకపోతే రైతుల కోసం తక్కువ రసాయనాలు, తక్కువ ఎరువులు వాడి ఎక్కువ దిగుబడి వచ్చేలాగా కొత్త టెక్నాలజీ ఇప్పించే ఇండో ఇజ్రాయెల్ ప్రాజెక్ట్ ని కూడా కృష్ణదేవరాయలు గారు తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయినాయి అంటే ఇకపోతే ఏ ప్రాబ్లం ఉండదు. రైతులకి డొంక రోడ్లు, పొలానికి వెళ్ళే దారులు కూడా చాలా ఇబ్బంది పడతారు, రైతులు చాలా కష్టపడతా ఉంటారు. ఇవన్నీ చూసి 440 కిలోమీటర్లు డొంక రోడ్లు, టిప్పర్లని, క్రేన్లు పెట్టి ఆయన సొంత నిధులతో బాగు చేయించారు. అన్నిటికంటే ముఖ్యమైనది 4 నేషనల్ హైవేస్ నర్సరావుపేట నియోజకవర్గానికి తేవడం జరిగింది. 4 నేషనల్ హైవేస్ తెచ్చారు అంటే అదేదో రోడ్లు వేశారు అన్నది మాత్రమే కాదండి. మీరందరూ ఆలోచించాల్సింది, ఈ హైవేస్ వస్తే ఏం జరుగుతుంది? కనెక్టివిటీ పెరుగుతుంది, ప్రమాదాలు తగ్గుతాయి, ప్రమాణ సమయం కూడా, ప్రయాణం చేసే సమయం కూడా తగ్గుతుంది.
అంతకంటే ఇంపార్టెంట్ మనకి ఇండస్ట్రీస్ రావాలి, కంపెనీలు వచ్చి ఇక్కడ ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టాలంటే కూడా మెయిన్ చూసేది కనెక్టివిటీ. రోడ్లు బాగుండి, వాటర్ ఉండి, ఎంప్లాయీస్గా ఉండడానికి మనుషులు ఉంటే తప్పకుండా ఇండస్ట్రీస్ అనేది రావడానికి, ఇండస్ట్రీస్ వస్తే ఏం జరుగుతుందండి, ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు వస్తాయి. సో ఇవన్నీ ఒకదాంతో ఒకరికి చైన్ రియాక్షన్ లాగా అన్నీ జరుగుతాయి. అభివృద్ధి అంటే మరి ఇదే కదా, ఇంతకంటే ఏముంటుంది? ఇవన్నీ ఈయన ఈ లాస్ట్ 5 ఇయర్స్లో చేసిన పనులు మీకు చెప్పాను. ఇకపై మీరందరూ ఆశీర్వదించి గెలిపించిన తర్వాత మొట్టమొదటిగా ఆర్యవైశ్య కార్పొరేషన్కి అవసరమైన నిధులు కేటాయించడం జరుగుతుంది. చిరు వ్యాపారస్తులందరికీ కూడా రుణం అనేది తీసుకునేటప్పుడు వడ్డీలు లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఇకపై మీ అందరికీ తెలుసు, కన్యకా పరమేశ్వరి గారు అమ్మవారు ఆత్మ సమర్పణ చేసుకున్న దినోత్సవాన్ని అధికారంగా కార్యక్రమంగా చేపడతారు. అలాగే నేను ఇందాక చెప్పిన వరికపూడి సెల మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి పల్నాటి ప్రజలు ఈ త్రాగునీరు సాగునీరుని ఆస్వాదించేలాగా చూడాలి. వాటర్ గ్రిడ్ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అవ్వాలి. గోదావరి జలాల్ని తెచ్చి సాగర్ కుడికాలవల్లో కలిపి ఈ వాటర్ ప్రాబ్లం లేకుండా చేయాలి. లాజిస్టిక్స్ హబ్స్ అనేవి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇకపోయి చేయబోయే కార్యక్రమాలు ఇవ్వండి. మీరందరూ కూడా ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఒక నాయకుడు అన్నాక ఏముండాలి? వాళ్ళు అందుబాటులో ఉండాలి, అవినీతి పరులా నీతి పరులా అని ఒకసారి ఆలోచించాలి. అంతకంటే ఇంపార్టెంట్ మన ప్రాంతానికి ఎంత చేయగలుగుతారని ఆలోచించాలి. నేను కుటుంబ సభ్యురాలిగా వచ్చి మీ ముందు అనట్లేదండి, కృష్ణదేవరాయలు గారికి నేను గర్వంగా మీ ముందు నిలబడి చెప్పగలుగుతున్నాను, అవినీతి మచ్చ మరక లేని ఒక నాయకుడు. అందరికీ అందుబాటులో ఎప్పుడూ ఉంటారు. అంతేకాకుండా ఒకసారి నాయకులు అయిన తర్వాత సాధారణంగా స్వభావం ఏంటంటే మన పార్టీ వాళ్ళకే చెయ్యాలి పనులు, మిగతా వాళ్ళది అని అన్నట్టు ఉంటారు. అందరూ కాదు, మోస్ట్ ఆఫ్ దెమ్. కానీ ఆయన మాత్రం ఏ రోజు కూడా వచ్చి సహాయం అడిగిన వాళ్ళని ఏ పార్టీ మీరు అని ఆలోచించింది లేదు, అలా చేసింది కూడా లేదు. అందరూ సమానమే. అది నేను చెప్పడం అని కాదు, ఆయన దగ్గరికి ఏ పనుల మీద వెళ్ళినా మీకు ఎవరు తెలుసుకున్నా కూడా అదే అంటారు.
మీ అందరినీ ఇవాళ నేను మనవించుకునేది ఏంటి అంటే, ఆలోచించి ఇప్పుడు మీరు ఓట్లు వేసి గెలిపించేది ఈ ఇద్దరు నాయకుల్ని మాత్రమే కాదు, గెలుపు వీరిద్దరిదే కాదండి, ఈ పల్నాటి రేపటి భవిష్యత్తుది, మన పిల్లల భవిష్యత్తు. కులం మతం కాకుండా నాయకుల గుణం గురించి ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి బాధ్యత తీసుకుని చేసి చూపించే నాయకులకే మీరు ఓటు వేసి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. యరపతినేని శ్రీనివాస్ గారి గురించి నేను చెప్పడానికి ఇంకా మీకు నేను చెప్పేంత పెద్దదాన్ని కూడా కాదు, మీ అందరికీ తెలుసు శ్రీనివాస్ గారి సామర్థ్యం ఎంత. ఒక నాయకుడిగా ఇదివరకే చేసి చూపించారు, అందరికీ రక్షగా ఉన్నారు. వీళ్ళిద్దరికీ ఓటు వేసి మీరు గెలిపిస్తే ఈ ప్రాంతం అభివృద్ధికి డెఫినెట్గా చాలా బాగుంటుంది. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఇస్తారని కోరుకుంటున్నానండి, మనవి చేసుకుంటాను. మీ సమయం ఇచ్చిన దానికి నా ధన్యవాదాలు. Thanks అండి.